హలో అండి, ఈ శీతాకాలంలో దగ్గు జలుబులు కామన్. వాటి కోసం నేనైతే అల్లం రసం అయితే చేశాను. చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయండి. దీనికోసం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కాస్త ధనియాలు, జీలకర్ర, మిరియాలు వీటన్నింటినీ మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే మిక్సీ చేస్తున్నప్పుడే కొద్దిగా చింతపండు నానబెట్టిందైతే వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. దీని తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసి అందులోనే ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి వేయించాలి. ఆ తర్వాత వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత కాస్త ఇంగువ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ చేసుకున్న పేస్ట్ను కూడా ఇందులోనే వేసి మనం పులుపు చూసుకొని కావాల్సినంత వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇందులోనే పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలి. అల్లం మిరియాలలో ఘాటు దిగేంత వరకు ఒక 10 to 15 minutes అయితే బాగా బాయిల్ చేసుకోవాలి. ఇది మరుగుతున్నప్పుడు వచ్చే వాసనకే చాలా హాయిగా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర చల్లుకుంటే రసం అయితే రెడీ అయిపోతుందండి. గొంతుకి ఘాటుగా, నోటికి కమ్మగా, మనిషికి ప్రశాంతంగా చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.